ఎవరమ్మా? శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈయన వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈయన వచ్చి చంద్రబాబు నాయుడు. మహిళలకు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన తర్వాతే వాళ్ళ హక్కులు, వాళ్ళకు గుర్తింపు ఇచ్చాడు. డ్వాక్రా మహిళా సంఘాలు పెట్టేసి కోట్ల రూపాయల నిధులు ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు ఆయన చేసింది ఎవరంటే ఇతను. ఈ రోజు ఉన్న ప్రభుత్వం ఏంటంటే మహిళలకు కేవలము ఎన్నికల ప్రచారం కోసం వాడుకుంటున్నారు. మీ శక్తి మీకు తెలియదు. మీరందరూ కూడా ముందుకు రావాలనే ఒక ఆలోచనతో మహిళా శక్తి అని చెప్పి ఈ ఆరు ప్రోగ్రామ్స్ పెట్టున్నాడు కదా, ఇవన్నీ మహిళలు ఉద్దేశించారు. మహిళలు సంతోషంగా ఉంటే, ఇంట్లో ఒక మహిళ సంతోషంగా ఉంటే వీళ్ళంతా సంతోషంగా ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా సంతోషంగా ఉంటే రాష్ట్రం, దేశం బాగుంటుంది. ఈ రోజు ఆయన అమ్మబడి ఇస్తున్నాడు, కానీ నాయన గురించి తీసేస్తున్నాడు. ఆ రెండు పదిలంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కావాలా. రెండు ఓట్లు ఇస్తారు తల్లి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేయాలా. ఏ గుర్తు మీద వేస్తావమ్మా? మాటి తల్లి. అమ్మా నమస్తే తల్లి. మన నెల్లూరు హీరో, మీ మా ముద్దు బిడ్డ, పేదల పెన్నిది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ప్రతి ఒక్కరికి ఆదుకునేవాడు, దైవ కార్యక్రమాల్లో ముందున్న వ్యక్తి, మనసున్న వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ లాగా గెలవాలా. ఒక మనిషికి రెండు ఓట్లు ఇస్తారు తల్లి. ఒక రెండు సైకిల్ గుర్తు మీద వేయాలా, ఒక ఎమ్మెల్యే ఓటు, ఒక ఎంపీ ఓటు. అమ్మా ఎవరికి వేస్తావు తల్లి ఓటు? సైకిల్ గట్టిగా చెప్పమ్మా.